K9 న్యూస్ కి స్వాగతం.
ఏమైతుందంటే కార్యకర్తలు 30 సంవత్సరాల నుంచి, 35 సంవత్సరాల నుంచి వీరోచితంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు 40 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉన్నారు. 40 సంవత్సరాలు గెలిచింది ఎప్పుడు అంటే 2004లో, మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల సురేష్ షెట్కార్ని గెలిపించారు. కాకపోతే ఇక్కడ బాధ ఏమైతుందంటే ప్రతి ఒక్కరు ఏడ్చుకుంటూ నాకు ఫోన్ చేసిన సంఘటన చూస్తే నాకు నిజంగా బాధ అనిపిస్తుంది. నాకు నేను వచ్చిన 15 రోజుల ముందు టికెట్ ఇచ్చారు, నాకు సంబంధం లేదు ఈ కాన్స్టిట్యున్సీ, పక్క కాన్స్టిట్యున్సీ నేను 4 సార్లు ఎమ్మెల్యే. నువ్వైతేనే పోచారం శ్రీనివాసరెడ్డి ఓడగొట్టగలుగుతావు, నువ్వు గెలవగలుగుతావు, నువ్వు ఉద్యమకారుడు, నువ్వు జిల్లా ప్రెసిడెంట్ చేసావు అని చెప్పి ఫోర్స్ఫుల్గా నాకు ఎల్లారెడ్డి నాయన అంటే కాదు అని చెప్పి మరో అని చెప్పి అధిష్టానం సోనియా గాంధీ అనుకోండి, రేవంత్ రెడ్డి అనుకోండి, అందరూ కలిసి నాకు ఇక్కడ పంపించారు. 15 రోజులనే మీరు ఆదరించి అభిమానించి ప్రేమతో నా దగ్గర తీసుకొని అతుక్కొని ఎలక్షన్ కొట్లాడినాం. లేట్ అయింది. నిజంగా నేను 2-3 నెలల ముందు పొంగిలేని శ్రీనివాసరెడ్డి, మరి అదేవిధంగా జూపల్లి కృష్ణారావు, మాకేముండే కేసీఆర్ అంటే అయినా ఉద్యమకారులందరినీ తొక్కిండు, బొంద పెట్టిండు, ఆ పార్టీని ఖతం చేయాలనే ఉద్దేశంతో మేము కాంగ్రెస్ పార్టీకి వచ్చి దీన్ని నివారించాలని చెప్పి టీఆర్ఎస్ పార్టీని ఖతం చేయాలని చెప్పి వచ్చినాం. అదే ముందుగా వచ్చి ఉంటే డెఫినెట్గా ఇక్కడ 100% కాంగ్రెస్ జెండా ఎగరేసేది. మనం వచ్చే వరకు ఇప్పుడు వీర్రాజు అన్న కానీ చాలా పెద్ద పెద్ద మనుషులు, మన కిషోర్ అన్న కానీ చాలా మంది ఆడ ఇష్టం లేకున్నా కానీ ఇక ఆయన వచ్చి తీయ తీయని మాటలు చెప్పి ఈసారి లాస్ట్ ఎలక్షన్ అది ఇది బతిలాడితే చాలా మంది నాయకులు ఇప్పుడు మన దాంట్లో వచ్చిన వాళ్ళందరూ వాళ్ళు చెప్తున్నారు, నాకు తెలిసిన విషయం ఇది. ఇక ఈసారి గెలిపిద్దాం పెద్ద మనిషి అని చెప్పి మొత్తానికి అందరు కలిసినట్టు పోయింది, అయిపోయింది. మీరు చాలా కష్టపడ్డారు, 15 రోజులు మీరు వచ్చిన కష్టపడ్డారు. 23,000 పైచీలు కంటే 400 ఓట్లతోని ఓడిపోయినాం. ఓడిపోయిన బాధపల్లే తెల్లారి నుంచే ఎలక్షన్ అని బదనాం చేసిరు. ఓడిపోగానే దెగ్గ బిక్తాడు, వీడు ఉండడు, వీడు ఎల్లడికి పోతాడు, లేకుంటే హైదరాబాద్ పోతాడు అని చెప్పారు. అప్పుడు ఇక్కడ పోతుందని చెప్పి నేనేం చేసినా, అట్లా కాదురా నాయన, వచ్చిందే సోనియా గాంధీ గెలవాలి, నువ్వు ఇక్కడ తిష్టేయాలని పంపించే. మరి ఎట్లా పోతా అని చెప్పి నేను తిమ్మాపూర్ టెంపుల్కి పోయి, మరి నువ్వే ఆ టెంపుల్ నిర్మాణం చేసినా అది చేసినా అని గొప్ప చెప్తావు, పవిత్రమైన టెంపుల్ అని చెప్తావు, అలా చెప్తే నమ్ముతారని చెప్పి దేవుని దగ్గరకు పోయి నమ్మకంతో బాజాప్తా ఎలక్షన్లో రేపు గెలిచినా ఇంకేమైనా కానీ ఈయనే ఇల్లు తీసుకొని ఉంటా అని చెప్పి శపథం చేసి విలేకరుల సమావేశం పెట్టి బయటకు వచ్చాను.
అయినా ప్రజలకు నమ్మకం కలిగిందో కలగలేదో, కొందరిని షికార్లను తీసుకొచ్చి ఎల్లారెడ్డికి తీసుకొచ్చి మాయమాటలు చెప్పిన కానీ ఎల్లారెడ్డిలకు ప్రజలు కూడా ఇవాళ నిజంగా చెప్తున్నా, నాకు 4 సార్లు ఉద్యమంలో నన్ను అండగా నిలిచారు. ఇవాళ మీరు కూడా బాన్సువాడ నాకు ఎంత ఆప్యాయంగా ఉందంటే 5-6 నెలలనే మీ అటాచ్మెంటు, మీ యొక్క ధైర్యము, మీ యొక్క మనోవేదన, ఆ బాధలు చూస్తుంటే ఇంత మంచి కాన్స్టిట్యున్సీని కాంగ్రెస్ పార్టీ అసలు లీడర్లు నడిపించలేకపోయారు అనే బాధ నాకు ఎప్పుడు కలుగుతూనే ఉంటుంది. ఏమైంది ఈ సంఘటన? 6 నెలలు మళ్ళీ వెంటనే తెల్లారి నుంచే ఓడిపోగానే మండలాలు తిరిగినాం, మీటింగ్ పెట్టుకున్నాం, ఒకటే స్లోగన్ ఇచ్చిన నేను. నేను ఓడిపోతే నాకు బాధ లేదు, నేను కొద్ది రోజుల ముందే వచ్చాను కాబట్టి నా గురించి మీకు తెలియదు, మీ గురించి నాకు తెలియదు కాబట్టి నాకు ఓడిపోయినా ప్రజలలో పెద్ద బాధ లేదు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఒక మంచి స్థాయిలో ప్రతి గ్రామంలో జెండా ఎగరేసి ఎమ్మెల్యేగా జెండా ఎగరేయాలంటే ఇంకా 4.5-5 సంవత్సరాలు ఉన్నది. ఇప్పుడు నేను మీ గ్రామాలలో సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, సింగిల్ చైర్మన్ కానీ, అదేవిధంగా మున్సిపాలిటీలో మున్సిపల్ కౌన్సిలర్ కానీ గెలిపిస్తా, మీకోసం పనిచేస్తా, అప్పుడు మీరే నన్ను గెలిపించుకుంటారు అని చెప్పి మాట ఇచ్చిన.